మీరు కొంత బెటర్, నా తర్వాత వచ్చిన జనరేషన్ కాబట్టి మీరు అవన్నీ చూడలేదు. కానీ ఆ రోజు బావిలో నుంచి నీళ్లు తీయాలంటే, కపిలు తీయాలంటే ఎద్దులే, భూమి చదును చేయాలంటే ఎద్దులే, లేకపోతే ఏదైనా కానీ అప్పట్లో బెల్లం తయారు చేయాలంటే గానుగు తిప్పాలంటే ట్రాక్ తిప్పాలంటే దానికి కూడా ఎద్దులే, లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఎద్దులే. ఎక్కడన్నా పండగలు వస్తే ఆ పండగలకు పోయి రావాలన్నా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కావాలన్నా ఎడ్ల బండ్లు ఉండేటివి. ఆ రోజుకి ఈ రోజుకి మీరు చూస్తే నాలాంటి వాడు ఇమాజినేషన్స్ ఒక రైతు కుటుంబంలో పుట్టి ఐటీని ప్రమోట్ చేయగలిగానంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఆ శక్తి ఉంది, ఆ సామర్థ్యం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను అనుకున్న ఈ యొక్క దీనికి మీ అందరి సహకారం అవసరం. నేను ఒకటే మళ్ళా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఉద్యోగం చేస్తూ ఆస్ప సంతోషపడి ఇంట్లో పడుకోవద్దండి. మీరు పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎప్పుడు వెళ్తారో అనునిత్యం మీరు ఆలోచించండి.
చేసుకోవాలి. ఒక పక్క మీ భవిష్యత్తుకు మీరు నాంది పలుకుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దే బాధ్యత మీరు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు తయారు చేసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఒకటి షార్ట్ టర్మ్ యాక్షన్ ప్లాన్. వంద రోజుల్లో మీరు ఏం చేయగలుగుతారు? మీ ఊర్లో ఉండే మీ బంధువులు, స్నేహితులు, మీ స్నేహితుల స్నేహితులు, లేకుంటే ఎప్పుడన్నా సాటర్డే సండే దొరికితే మీ ఊరికి వెళ్ళడం, మీ చుట్టుపక్కల ఇళ్ళకి వెళ్ళడం, అక్కడి నుంచి మీరు బిల్డప్ చేయాల్సిన అవసరం ఉంది. నెట్వర్కింగ్ చేయాలి. మీరు ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, నేను ఫస్ట్ టైం డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయినప్పుడు స్టూడెంట్గా గ్రామ గ్రామానికి వెళ్ళి గ్రామాల్లో తిరిగి ఎన్నికల్లో నేను గెలిచాను, నన్ను గెలిపించిందే విద్యార్థులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు అలాంటి స్ఫూర్తిదాయకమైన నాయకత్వాన్ని ప్రొఫెషనల్స్ ఇవ్వాలి. మీరు ఒక పబ్లిక్ పాలసీ ద్వారా ఏ విధంగా బాగుపడ్డారో ప్రజలకు చెప్పి మెప్పించి వాళ్ళు కూడా మనతో కలిసి తీసుకుపోయే మార్గానికి మీరు సహకరించాల్సిన అవసరం ఉంది. రెండోది, అవసరమైతే గం రోజుకు ఒక గంట, రెండు గంటలు ఒక ఇరవై ముప్పై మందితో ఫోన్లో మాట్లాడడం. రేపు ఎన్నికలు ఎందుకు ముఖ్యం వాళ్ళందరికీ చెప్పడం.
ఏ విధంగా బాగుపడ్డారో ప్రజలకు చెప్పి మెప్పించి వాళ్ళు కూడా మనతో కలిసి తీసుకుపోయే మార్గానికి మీరు సహకరించాల్సిన అవసరం ఉంది. రెండోది, అవసరమైతే గం రోజుకు ఒక గంట, రెండు గంటలు ఒక ఇరవై ముప్పై మందితో ఫోన్లో మాట్లాడడం.
రేపు ఎన్నికలు ఎందుకు ముఖ్యం వాళ్ళందరికీ చెప్పడం, చెప్పి ఎడ్యుకేట్ చేయడం, దీన్ని కూడా స్ట్రక్చర్ చేసి కాల్ సెంటర్ ఎన్ఆర్ఐస్ కానీ ప్రొఫెషనల్స్ కానీ ఒక కాల్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసి ఎవరెవరు ఎన్ని ఫోన్లు మాట్లాడారో చూసుకుంటే మళ్ళా డూప్లికేషన్ లేకుండా మనం అందరినీ రీచ్ కాగలిగితే, కన్విన్స్ చేయగలిగితే, మీ వల్ల ఒక రెండు మూడు పర్సెంట్ ఓట్లు మార మార్చగలిగితే అది తెలుగుదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయం కూడా మీరు ఆలోచించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఎన్నికల